నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రామదేవుని పూజ చేస్తున్నాను కదా, ఐదు లక్ష వారాలు ఐదు ఆదివారాలు, ఆఖరి ఆదివారం అండి. స్వామి దయ వల్ల ఎటువంటి ఆటంకాలు లేకుండా ఐదు వారాలు కూడా చక్కగా లైన్గా చేసుకున్నానండి. పూజ అయితే ఇలా చేశాను, ఆఖరి వారం కదా అని. దీపారాధన అది చేసుకుని పసుపు వినాయకుడిని చేసుకుని ప్రసాదం రవ్వ ఉండలు చేస్తాం కదండి. ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి ఐదు ఉండలు చేసి నైవేద్యం పెడతాను. అలాగే ఆఖరి వారం అనేసి కొంచెం చలివిడి వడపప్పు, పానకం, పులిహార, పరమాన్నం, బూర్లు కూడా వండానండి కొద్దిగా.
నారాయణ భట్టు మరలా కొంత దూరం వెళ్ళేసరికి అక్కడ ఒక స్త్రీ విచారిస్తూ కూర్చుని ఉంది. ఆ స్త్రీని చూసి నారాయణ భట్టు ఎందుకు విచారిస్తున్నావు అని అడిగాను. అప్పుడు ఆమె ఏమున్నది నాయన, నా చిన్నతనంలోనే పెండ్లయింది, నా భర్త దేశాంతరం వెళ్ళినాడు, నా తల్లిదండ్రులు అత్తమామలు కొన్నాళ్ళు చూసి ఎన్నాళ్ళు ఇలా చూస్తామని వదిలేసినారు, కాబట్టి నా అవస్థ ఇలా ఉన్నది నాయన అని ఆమె చెప్పినది. అప్పుడు నారాయణ భట్టు నేను కథ చెబుతాను వింటావా అనెను. అలాగే వింటాను నాయన చెప్పమన్నది ఆమె. నారాయణ భట్టు రామదేవుని కథ అనంతా చెప్పి వ్రత విధానం అంతా చెప్పేసరికి దేశాంతరం వెళ్ళిన ఆమె భర్త తిరిగి వచ్చినాడట. తరిమేసిన తల్లిదండ్రి అత్తమామలు కూడా వచ్చినారంట. ఆమె సంతోషించి నారాయణ భట్టు చూసి, ఏమండి మహానుభావ, మీరు ఏ దైవానో చెప్పండి, మిమ్మల్ని మేము పూజ చేసుకుంటామనెను. అందుకు నారాయణ భట్టు ఇదంతా రామదేవుని కథామహత్యము, ఐదు లక్షవారంలో ఐదు ఆదివారంలో మానకుండా పూజ చేయమని చెప్పి వ్రత విధానం అంతా ఇంకొక మారు చెప్పినారు. తిరిగి వెళ్ళేసరికి ఒక గ్రామం వచ్చింది. తిప్పలనక అర్ధరాత్రంలో అరణ్యముల వెంటపడి వెళుచుండగా కొంత దూరం వెళ్ళేసరికి ముఖము తిరిగి మూర్ఛల్లి పడిపోయాను. అప్పుడు రామదేవునికి దయ కలిగి ఒక ముసలి బ్రాహ్మణ వేషంలో వచ్చి నారాయణ భట్టు ముఖం చూసి ముఖం తుడిచి లేవదీసి మంచినీరిచ్చి భోజనం చేదురుగాని మా ఇంటికి రమ్మనెను. నేను రామదేవుని వెతుకుటకు వెళుచున్నాను, భోజనం మాత్రం చేయను, ఒక కోనేరు మాత్రం చూపిస్తే స్నానం చేస్తానన్నాడు. తూర్పు దిశ ఈశాన్య మూలగా కోనేరు ఉన్నది వెళ్ళమన్నాడంట రామదేవుడు. నారాయణ భట్టు కోనేరు దగ్గరికి వెళ్లి స్నానం చేసి పైకి వచ్చేసరికి వెండిపీటలు బమిడి కంచాలు కనిపించినవి. అప్పుడు నారాయణ భట్టు రామదేవుడు సీతమ్మ ఎదురై మా ఇంటిలో భోజనం చేదురుగానే రమ్మన్నారట. నేను భోజనం మాత్రం చేయను, నేను రామదేవుని వెతుకుటకు వెళుచున్నాను అన్నాడట. నేనే రామదేవుని అని చెప్పగా, అయితే కావచ్చు మహానుభావ, కానీ నాకు దర్శనం కావాలని చెప్పాను. అప్పుడు పులి చర్మంతో, రుద్రాక్షలతో, విభూతి రేఖలతో, నడుమున నాగాభరణంతో, నడు శిరస్సున గంగతో, పక్కన పార్వతితో, త్రిశూల త్రినేత్రములతో నందివాహన రూపుడై ఈశ్వరుడు ప్రత్యక్షమైన. అప్పుడు నారాయణ భట్టు వారినిట్లు స్తోత్రం చేసెను. ఈశ్వర స్తుతి.
వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్ వందే పన్నాగభూషణం మృగధరం వందే సూ పశునాపతిం వందే సూర్య శశాంక వహ్నిం నయనం వందే ముకుందప్రియం వందే భక్త జనాశ్రయంచం వరదం వందే వందే శివం శంకరం. అప్పుడు నారాయణమూర్తి విష్ణుమూర్తి కూడా ప్రత్యక్షం కావాలనుకుని అప్పుడు విష్ణుమూర్తి వక్షస్థలమున వనమాలికతో మెరుపుతీగ వంటి లక్ష్మీదేవితో శంఖచక్ర గదాధరుడై నెమలి పింఛము ధరించి ప్రత్యక్షమైనాడు. నారాయణ భట్టు వారిని కూడా ఈ విధంగా ఈ విధముగా స్తోత్రం చేసిన విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం చెప్పుకుంటున్నట్లు విని వారికి అష్టైశ్వర్యంలో ఆయురారోగ్యంలో ఎడబాయకుండా సిరి సంపదలు ఇచ్చి వారందరినీ రక్షించినారట. అటు పిమ్మట నారాయణ భట్టు రామదేవుని తన చెల్లిని ఇంటికి కూడా తీసుకువెళ్ళాడు. అక్కడ వారు రామదేవుని కథ చెప్పుకుంటూ సంతుష్టులై వారికి అష్టైశ్వర్యములు సిరి సంపదలు ఆయురారోగ్యములు ఇచ్చి కాపాడు రక్షించినారట. అప్పుడు నారాయణమ్మ తన ఇంటికి అన్నయ్య వచ్చినాడని కాలు కడుగుటకు నీళ్ళిచ్చి దాహానికి మజ్జిగిచ్చి సకల మర్యాదలు చేసినదట. నారాయణ భట్టు మర్యాద చేయనక్కర్లేదు, ఇప్పుడు నేను రామదేవుని వెతుకుని వెతుకుతున్నాను, నీవు నీ భర్త మా ఇంటికి రావాలని మా అందరం పూజ చేసుకుందామనను. అప్పుడు నారాయణమ్మ సంతో సంతోషంతో అలాగే వస్తానని నారాయణమ్మ, ఆమె భర్త నారాయణ భట్టు రామదేవునితో సహా వారందరూ వారు బయలుదేరి వారి గ్రామ పొలిమేరలకు వచ్చేసరికి గ్రామంలోని కొందరు చూసి, ఏమండో నాగంభట్టు గారు, మీ అబ్బాయి అమ్మాయి అల్లుడు ఇంకా ఎవరో బయలుదేరి వస్తున్నారని చెప్పినారట. అప్పుడు వారి తల్లిదండ్రులు సంతోషంతో పరిగెత్తుకు వచ్చి కుమార్తెను కుమారును కుమార్ కుమారుని కుమార్తెను కౌగిలించుకుపోయినారట. అప్పుడు నారాయణ భట్టు, అమ్మ నన్ను ముట్టుకోవద్దు, నేను రామదేవుని తీసుకొచ్చుతున్నాను, మీరు ఇంటికి వెళ్లి నాలుగు మూలలా దులిపి నల్లగా అలికి తెల్లగా ముగ్గులు పెట్టి పచ్చగా పసుపు రాసి బొట్టు పెట్టి మామిడాకులు మామిడాకులు తోరణాలు కట్టి పుచ్చు మామిడాకులు తోరణాలు కట్టి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్య మూలగా ఉంచి దానిపై రామదేవుని పటం పెట్టి గోధుమ నూక పంచదార ఆవు పాలు కలిపి ప్రసాదం చేసి ఐదు వంటలుగా పూజకు అన్నింటినీ సిద్ధం చేసి కవరు కవరు చేయండి, నేను రామదేవుని తీసుకువస్తానని అనెను. ఆ తల్లి సంతోషంతో అతడు చెప్పిన ప్రకారము పూజకు అన్నింటినీ సిద్ధం చేసి రమ్మని పిలిచిరి. అప్పుడు నారాయణ భట్టు సంతోషంతో రామదేవుని తాను భుజములపై ఎక్కించుకుని ఆ గ్రామంలో నాలుగు వీధులు ఊరేగించి ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వచ్చి రామదేవునితో, తండ్రి మా ఇంటిలో మీరు కుడిపాదం పెట్టవాలని ప్రార్థించెను. అప్పుడు రామదేవుడు వారి ఇంటిలో కుడిపాదం పెట్టేసరికి అది పెద్ద ఇంద్రభవనంగా మారిందంట. అప్పుడు నారాయణ భట్టు రామదేవునితో, పేదవాడును నిన్ను తప్ప అన్యమెరుగని వాడును నీ భక్తుడును కాబట్టి అపరాధంగాను అపచారంగాను భావించక నాకున్న ఈ పుచ్చిపీటయ్యే సింహాసనం అనుకుని దయవుంచి దీనిపై తమరు కూర్చుండవాలని వినయముగా ప్రార్థించెను. రామదేవుడు ఆ పీట మీద కూర్చునేసరికి అది వజ్రాలు వైడూర్యాలు కెంపులు మాణిక్యాలతో చేసిన బంగారు సింహాసనంగా మారిందంట.
అంతటా సీతాలక్ష్మణ భరత శత్రుఘ్నాది పరివార సహితంగా శ్రీ రామచంద్రమూర్తి వారి ఇంటిలో ఆశీలనే వెలిసినారట. ఆ పూట రామదేవుని వ్రతము చేసుకుని కథ కథ చెప్పుకుని కథాక్షింతలు తమ శిరస్సున ధరించేసరికల్లా ఎక్కడి నుంచో ఒక బ్రా బీద బ్రాహ్మణుడు వచ్చి, ఏమండే నాగంభట్టు గారు, మీ అబ్బాయికి మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తాను, ఒప్పుకుంటారా అని అడిగాను. పెళ్లి చేస్తానంటే వద్దంటానా బాబు, అలాగే చేద్దామని చెప్పి నాగంభట్టు పాకలు పందిర్లు వేయించి గుచ్చిన ముత్యాలు తోరణాలు కట్టి గుచ్చిన ముత్యాలు తలంబ్రాలు పోసి డెబ్బై యాగాల నారా పెళ్లి చేసినాడంట. అప్పుడు నారాయణ భట్టు, అతని భార్య నారాయణమ్మ, ఆమె భర్త వారంతా మరలా రామదేవ్ వ్రతం పెట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి ప్రసాదం చేసి అవనెత్తో దీపం పెట్టి తూర్పు వైపు ఈశాన్య మూలగా ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి ఐదు లక్షవారంలో ఐదు ఆదివారంలో పూజ చేసి నైవేద్యం పెట్టి కథ మానకుండా చెప్పుకుంటున్నారట. వారి భక్తికి మెచ్చి రామదేవుడు వారికి ఆయురారోగ్యాభివృద్ధి, అష్టైశ్వర్యములు, ఎడబాయకుండా సిరి సంపదలు ఇచ్చి రక్షించినారట. ఈ నోము ప్రపంచమంతా నోచిని నోచిన వారందరూ అష్టైశ్వర్యములతో సుఖముగా నుండిరి. శ్రీ రామదేవుని కథ సంపూర్ణం.
విన్నారు కదండి, కథ అయితే చాలా బాగుంటుందండి. కథ చదువుకున్న తర్వాత కొబ్బరికాయ అది కొట్టేసి తర్వాత హారతి అది ఇచ్చానండి. నైవేద్యం అది చూపించేసి హారతి ఇచ్చాను. అప్పుడు ఇలా తమలపాకులతోటి పైన ఇది ఆంజనేయ స్వామి బొట్టు ఉంటుంది కదండి, దాంతో శ్రీరామ అని రాసుకుని సర్దుకున్నాను పూజ దగ్గర అయితే ఇలాగా. జై శ్రీరామ్. తర్వాత పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. కార్తీక మాసం ఫస్ట్ లక్షవారం మొదలు పెట్టానండి. ఆఖరి శుక్రవారంతో కార్తీక మాసం వెళ్ళిపోయింది. ఆదివారంతో నా ఐదో వారం పూజ పూర్తయిందండి. చాలా బాగా అనిపించింది. కరెక్ట్గా కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా అలా సరిపోయింది ఆ పూజకి, ఐదు వారాలు ఎటువంటి అడ్డు లేకుండా. తర్వాత పైన ఉంటారు కదా రమారాజేష్ అని చెప్పాను ఇంతకుముందు, ప్రెటీ ప్యారడైజ్ యూట్యూబ్ ఛానల్ ఉందండి. వాళ్ళ తాంబూలం తీసుకోవడానికి రమ్మని పిలిచాను. వాళ్ళ అబ్బాయి దండం చూడండి ఎలా పెట్టుకుంటున్నాడో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఇంకా జై హనుమాన్,
జై హనుమాన్. ఓం నమః శివాయ.
వీడియో నచ్చితే లైక్ చేయండి.